ఎన్నెన్నో విధముల నిన్ను వేడితినయ్యా, విన్నాను నీదగు మహిమ ఇలలోనయ్యా. కలనైనా కనలేను కనిపించరావా, ఇలలోన మనలేను మన్నించరావా. ఎన్నెన్నో విధముల నిన్ను వేడితినయ్యా, విన్నాను నీదగు మహిమ ఇలలోనయ్యా. గంగను నీ సిగలోన దాచితివయ్యా, గౌరిని నీ వడిలోన దాల్చితివయ్యా. ఆ గంగను నీ సిగలోన దాచితివయ్యా, గౌరిని నీ వడిలోన దాల్చితివయ్యా. ఓహో ఓ మంగళాంగ నను చేరరావా, జంగమ వేషధారి నిన్ను వేడనా వేడనా వేడనా. ఎన్నెన్నో విధముల నిన్ను వేడితినయ్యా, విన్నాను నీదగు మహిమ ఇలలోనయ్యా. లోకనాథుడవయ్యా గిరి సంచారీ, శోక ఖండిత హృదయ పన్నగదారి. లోకనాథుడవయ్యా గిరి సంచారీ, శోక ఖండిత హృదయ పన్నగదారి. ఓహో ఓ చంద్రధారి శరణంటి కోరి, రుద్రాక్షమాల వేసి నిన్ను వేడనా వేడనా వేడనా. ఎన్నెన్నో విధముల నిన్ను వేడితినయ్యా, విన్నాను నీదగు మహిమ ఇలలోనయ్యా. ఈక్షిత నందనవనము పెద్దాపురము, మోక్షదాయకరారా మరువను క్షణము. ఈక్షిత నందనవనము పెద్దాపురము, మోక్షదాయకరారా మరువను క్షణము. ఓహో కరుణాలవాల కారుణ్యశీల, మరువను నీలం సుబ్బారావుని బ్రోవరా బ్రోవరా బ్రోవరా. ఎన్నెన్నో విధముల నిన్ను వేడితినయ్యా, విన్నాను నీదగు మహిమ ఇలలోనయ్యా. కలనైనా కనలేను కనిపించరావా, ఇలలోన మనలేను మన్నించరావా.
ఎన్నెన్నో విధముల నిన్ను వేడితినయ్యా, విన్నాను నీదగు మహిమ ఇలలోనయ్యా.